నల్గొండ కాన్స్టిట్యున్సీని ఒక ప్లాన్ ప్రకారం ఒక సిస్టమేటిక్గా వాటర్ వర్క్స్ మొన్నటి వరకు మున్సిపల్ చైర్మన్, గతంలో ఉన్న మున్సిపల్ చైర్మన్ ఒక మెయిన్ రోడ్ వేయగానే అయిపోయింది అనుకుంటు, కానీ ఫిల్టర్ బెడ్ దగ్గర ఫిల్టర్ క్లీన్ చేసే పరిస్థితి లేకుండా నేను ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యే నాటికి ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయ్యి మా చైర్మన్ కానీ, ఇన్ఛార్జ్ చైర్మన్ కానీ, మా కౌన్సిలర్లు, మా ఫ్లోర్ లీడరు, కమిషనరు ఇప్పుడిప్పుడే క్లీన్ వాటర్ ఇస్తున్నాం. దాన్ని ఇంకా కూడా శుద్ధి చేసి పర్ఫెక్ట్గా ప్రతి ఆల్టర్నేట్ డే ప్రతిరోజు ఇంటికి నీళ్ళు వచ్చే విధంగా చేసుకుంటూ నల్గొండ కాన్స్టిట్యున్సీ, నల్గొండ టౌన్ని ఒక మోడల్గా చేయాలనే ఇవన్నీ ప్రయత్నాలు కొద్దిగా వెనక ముందు ఆలస్యమైన మేము చెప్పిన 6 పథకాలు గ్యారంటీగా అమలు చేస్తాం. టౌన్లో గవర్నమెంట్ హాస్పిటల్ ప్రెమిసెస్లో దాదాపు 23 కోట్ల రూపాయలతోని క్రిటికల్ కేర్ సెంటర్ శంకుస్థాపన, భూమి పూజన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. నల్గొండ కాన్స్టిట్యున్సీ, నల్గొండ టౌన్ని ఒక మోడల్గా చేయాలనే ఇవన్నీ ప్రయత్నాలు కొద్దిగా వెనక ముందు ఆలస్యమైన మేము చెప్పిన 6 పథకాలు గ్యారంటీగా అమలు చేస్తాం. అందరు ఇవాళ కేసీఆర్ వాళ్ళు ఆయన అంటుండ, ఆయన మా కారు షెడ్డుకు పోయింది తప్ప, సర్వీసింగ్ పోయింది తప్ప షెడ్డుకు పోలేని. నేనేమంటున్నానంటే షెడ్డుకు పోలే, సర్వీసింగ్ పోలే, ఇనుప సామాన్లు అమ్మే స్క్రాప్ షెడ్డుకు పోయింది. అది స్క్రాప్లో అమ్మేసినాం. ఓ 2-3 సీట్లల్లో మాకేమైనా పోటీ ఉంటుండదు బీజేపీతో తప్ప బీఆర్ఎస్ ఎక్కడ మాకు పోటీ ఉండదు. 13 నుంచి 14 సీట్లు వచ్చే విధంగా నా కాన్స్టిట్యున్సీ చూసుకుంటూ తెలంగాణలో 14 సీట్లు గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తానని నేను, నాతో పాటు మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు, మా క్యాడరు, మా ఎమ్మెల్యేలు, మీరు చూడండి జరగబోయే చరిత్ర. ఇవాళ 6 గ్యారంటీ మేము అమలు చేస్తున్నాం. అప్పుడే 7వ గ్యారంటీ ఏంటంటే ప్రజాభవన్ ఇవాళ మా భట్టి విక్రమార్క గారు రోజు 10,000 మందిని కలుస్తున్నాడు. దాంట్లో ఉండే ఇంకో క్వార్టర్లో గతంలో రాజశేఖర్ ఉన్న దాంట్లో మా సీతక్క ఉంటుంది, ఒక అడవి బిడ్డ ఒక దాంట్లో ఉంటుంది, ఒక క్వార్టర్లో ప్రజాభవన్ ప్రగతి భవన్. 10 ఏళ్ళు నాకు అవకాశం రాలేదు, నన్ను లోపలికి అనుమతించలే ఒక ఎమ్మెల్యే ఎంపీని. ఇవాళ రోజు 10,000 మంది వస్తున్నారు. ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి అదే నివాసంలో కేసీఆర్ గారు ఉండే నివాసంలో ఆ భవంతిలో ప్రగతి భవన్ అనే రాజమహల్లో రోజు వేల మంది అభాగ్యులు ఇప్పటి వరకు కోటి వినతి పత్రాలు ఇచ్చిండ్రు. సెక్రటరియట్కి నేను వెళ్తే నా ఛాంబర్ దగ్గర 4-5 వేల మంది ఉంటున్నారు, సెక్రటరియట్ నిండా 20-30 వేల మంది ఉంటున్నారు. ఇది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం నిరూపించుకునే ఇది ఉదాహరణ. అందుకనే నెల రోజులకే ఉలిక్కిపడద్దు కేటీఆర్, హరీష్ రావు, మీ కారు మొత్తం కూడా స్క్రాప్లో అమ్మేసినాం, అప్పుడే ప్రజలే అమ్ముకున్నారు. మీరు దోచుకున్నదంతా కూడా ఒక్కొక్కటి యాదాద్రి ప్లాంట్ మొన్ననే నేను డిమాండ్ చేసి అసెంబ్లీలో సాక్ష్యాధారాలు పెడితే మా ముఖ్యమంత్రి గారు సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేసిండ్రు. అందులో ఒకరిద్దరు ఉన్న ఒక గెలిచిన ఒక ఎమ్మెల్యేకి కాస్త నల్గొండ జిల్లాలో గెలిచిన ఒక ఎమ్మెల్యే జైల్లోకి పోతాడు. ఆయన పేరు చెప్తే నా వాల్యూ తగ్గుతుంది.
ఆయననే పవర్ మినిస్టర్ కాబట్టి ఆయన జైలుకు పోయేది ఖాయం. ఇంకా చాలా స్కామ్లు అన్నీ బయటపడుతుంది. ఇవన్నీ ఒకవైపు.